Hi, welcome back to my channel. ఈరోజైతే పిల్లలకి నచ్చేలా ఇంట్లోనే స్నాక్స్ తయారు చేస్తున్నాను. ఈజీగా ఇవి ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ముందైతే తినే శనగపప్పు అంటే శనగలు తీసుకొని ఒక హాఫ్ కేజీ వరకు శనగలు తీసుకోవాలి. ఇవి మొత్తం మిక్సీకి పట్టుకోవాలి, మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత జల్లించుకోవాలి. మిక్సీకి బాగా మెత్తగా వేసుకున్న తర్వాత జల్లించుకోవాలి. జల్లించుకుంటే దీంట్లో ఉన్న నూక మొత్తం సపరేట్ అవుద్ది. నూక మొత్తం పక్కకు తీసేసుకోవాలి. తర్వాత మనం హాఫ్ కేజీ ఇక్కడ పుట్నాలు తీసుకున్నాం కాబట్టి తినే శనగపప్పుని పుట్నాలు అని కూడా అంటారు. పుట్నాలు తీసుకున్నాం కాబట్టి ఇక్కడ మనం కేజీ బియ్యం పిండి తీసుకోవాలి. అంటే 2:1 రేషియో. ఇది 1 తీసుకుంటే అవి 2 తీసుకోవాలి. 2.5 కూడా తీసుకోవచ్చు. కాకపోతే బియ్యం పిండి ఎక్కువ అయ్యే కొద్దీ ఇవి గట్టిగా వస్తాయి. ఇక్కడ పిండి ఎంత తీసుకున్నామో దాన్ని బట్టి సాల్ట్ తీసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న పిండి క్వాంటిటీకి 2 స్పూన్స్ సాల్ట్, అలాగే 1 స్పూన్ కారం వేసాను. అలాగే వాము తీసుకొని ఇలా లైట్గా కొంచెం దంచి వేసుకుంటాను నేనైతే మాత్రం. కొంతమంది వాము దంచకుండా కూడా వేసుకుంటారు, నేనైతే కొంచెం లైట్గా ఇలా దంచి వేసుకుంటాను. తర్వాత అలాగే నువ్వులు కూడా వేసుకున్నాను. కారం కూడా మన స్పైస్ మనం ఎంత తింటామో దాన్ని బట్టి వేసుకోవచ్చు. తర్వాత మొత్తం అంతా ఒకసారి ఇలా కలుపుకోవాలి. మొత్తం అంతా బాగా కలుపుకున్న తర్వాత ఆయిల్ కానీ వెన్న కానీ అలాగే నెయ్యి కానీ, వెన్న అయితే డైరెక్ట్ వేసుకోవచ్చు. ఆయిల్ కానీ నెయ్యి కానీ అయితే ఇలా వేడి చేసి వేడిగా ఉన్నప్పుడే మొత్తం అంతా దీంట్లో వేసుకోవాలి. దీంట్లో వేసుకున్న తర్వాత వెంటనే ఒక గరిటెతోటి మొత్తం అంతా కలుపుకోవాలి. ఇంతకు ముందు అయితే డాల్డా యూజ్ చేసేవాళ్ళు, ఇప్పుడైతే డాల్డా ఎవరు యూజ్ చేయట్లేదు. ఇవేంటంటే ఇక్కడ ఆయిల్ వేయటం వల్ల కూడా బాగా క్రిస్పీగా గుల్లగుల్లగా వస్తాయి మనుబులు అనేవి కూడాను. ఇలా మొత్తం అంతా కలిపిన తర్వాత ఒకసారి చేతితోటి కొంచెం వేడి తగ్గిన తర్వాత చేతితోటి మొత్తం అంతా కలుపుకోవాలి. ఎందుకంటే కొంచెం ఉండలు ఉండలుగా ఉంటుంది. మొత్తం కలిపిన తర్వాత వేడి నీళ్ళు ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా వేసుకుంటూ గరిటెతో కలుపుకోవాలి. ఎందుకంటే వేడి నీళ్ళు కాలుతుంటాయి కాబట్టి చేతితో కలపలేము. అందుకని ఇలా గరిటెతోటి మొత్తం అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. మొత్తం కలిపిన తర్వాత దీనికి వాటర్ ఎంత సరిపోతాయో అంత వాటర్ వేసుకొని ఈ మొత్తం వేడి మీద కలపలేం కాబట్టి 2 మినిట్స్ పక్కన పెట్టేయాలి. మూత పెట్టి 2 మినిట్స్ పక్కన పెట్టేశాక పిండి మొత్తం లోపలంతా కూడా ఈ వేడి నీళ్ళ వల్ల బాగా ఉడుకుద్ది. ఇలా వేడి నీళ్ళు వేయటం వల్ల పిండి మొత్తం ఉడకటమే కాదు, క్రిస్పీగా అలాగే టేస్టీగా కూడా వస్తాయి. 2 మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకొని, సరిపోకపోతే కొంచెం సాల్ట్ వేసి మొత్తం అంతా కూడా ఇలా కలిపి పెట్టుకోవాలి. తర్వాత ఒకసారి చెక్ చేసుకోవాలి పిండి లూజ్గా ఉందా టైట్గా ఉందా అని. పిండి మొత్తం అంతా కలిపిన తర్వాత గట్టిగా ఉందంటే మనుబులు అనేవి కూడా గట్టిగా వస్తాయి. గట్టిగా ఉండకూడదు పిండి, ఇలా ఉంటేనే సాఫ్ట్గా క్రిస్పీగా వస్తాయి.
తర్వాత ఇలా మొత్తం అంతా కలిపిన తర్వాత ఒక తడి క్లాత్ తీసుకొని దీని మీద ఈ పిండి పైన ఉంచాలి. ఆయిల్ హీట్ అయ్యే వరకు తడి క్లాత్ దీని మీద ఉండాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం దాంట్లో మనుబులు వత్తుకోవటమేను. పిండి మొత్తం అంతా కలిపిన తర్వాత అలా తడి క్లాత్ వేసి పెట్టడం వల్ల పిండి అనేది ఏంటంటే పైన వైపు గట్టిగా అవ్వకుండా నీట్గా ఉంటుంది. అలాగే మనం కలిపినప్పుడు ఎంత సాఫ్ట్గా ఉందో మొత్తం అయిపోయే వరకు కూడా తడి క్లాత్ ఉండటం వల్ల సాఫ్ట్గా ఉంటుంది. ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఇంట్లో వంట చేయటం రాని వాళ్ళు కూడా ఇట్లాగా చేశారంటే చాలా టేస్టీగా వస్తాయి. మీ ఇంట్లో అందరికీ నచ్చేలాగా. బయట దొరికే షాప్లో వాటికన్నా కూడా హెల్తీగా అలాగే టేస్టీగా ఉంటాయి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి ట్రై చేసి చూడండి. పిల్లల స్నాక్స్ బాక్స్ కావాలన్నా, అలాగే పిల్లలు ఇంట్లో ఉన్నప్పుడు ఇష్టంగా తినాలన్నా ఇలాగాని చేసి పెట్టారంటే పిల్లల హాలిడేస్లో ఉన్నప్పుడు హ్యాపీగా ఇష్టంగా తినేస్తారు. వీడియో కానీ నచ్చినట్టయితే like, share and subscribe. Thank you for watching.